శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. భక్తో భక్తి గుణావృతే ముదమృతా పూర్ణే ప్రసన్నే మనఃకుంభే సాంబతవాంఘ్రిపల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజశరీరాగారశుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్ అంటారు. శంకర భగవత్పాదులు చేసినటువంటి ఈ శ్లోకం శివానందలహరిలో అమృత భాండంతో సమానమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకం ధారణలో ఉంటే, ఈ శ్లోకం యొక్క భావం మనసులోకి ప్రవేశిస్తే అసలు మనుష్య జీవితాన్ని సంస్కరించుకోవడానికి చేయవలసినటువంటి ప్రయత్నం యొక్క అవసరం ఎంతటిదో మనకి అవగతమవుతుంది. శంకర భగవత్పాదులు ఈ శ్లోకాన్ని ప్రారంభం చేస్తూ భక్తో భక్తి గుణావృతే ముదమృతా పూర్ణే ప్రసన్నే మనఃకుంభే సాంబతవాంఘ్రిపల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం అంటారు.
దాని ఉద్దేశ్యం, మనం ఇళ్లల్లో పుణ్యాహవాచనము అని ఒక ప్రక్రియ చేస్తూ ఉంటాం. ఏదైనా చాలా పెద్ద పెద్ద క్రతువులు చేస్తున్నాం అనుకోండి, ఇంట్లో కొడుక్కి ఉపనయనం చేస్తున్నాను, లేకపోతే కొడుక్కో కూతురుకో పెళ్లి చేస్తున్నాను. ఆ పెళ్లి చేసినప్పుడు, ఉపనయనం చేసినప్పుడు ఉపయోగం చేసేటటువంటి మంత్రముల యొక్క శక్తి ఎంత గొప్పదై ఉంటుంది అంటే, అవి ఆరు నెలలు ఆ ఇంటిలో ఉండేటటువంటి వాతావరణాన్ని అంతటినీ కూడా శోభస్కరం చేసి మంగళప్రదం చేసి నిలబెడతాయి. అంత శక్తివంతములై ఉంటాయి మంత్రములు. అటువంటి మంత్రముల యొక్క శక్తి బాగా ఇంటి నిండా అల్లుకోవాలి అంటే, ఆ వాతావరణము శోభస్కరము కావాలి అంటే, ముందు దానికి అపవిత్రంగా ఇంట్లో ఉన్నటువంటి వాతావరణాన్ని పోగొట్టవలసి ఉంటుంది. మీరు ఒక్కటి గమనించండి, ఎప్పుడూ సత్వగుణంతో ఉండేవాళ్ళు, ఎప్పుడూ భగవంతుడి గురించి ఆలోచిస్తూ ఉండేవాళ్ళు, ఏదో భగవంతుడి గురించి చదువుకుంటూ భగవన్నామం చెప్పుకుంటూ పరమ భక్తితో జీవనం గడిపేటటువంటి వ్యక్తుల నుండి తరంగములు వెడుతూ ఉంటాయి. ప్రతి వ్యక్తికి ఆరా అంటారు. మీరు రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి, ఇటువంటి వారి యొక్క చిత్రముల వంక చూస్తే వెనక ఒక పెద్ద కాంతి పుంజాన్ని వేస్తారు, ఆరా అంటూ ఉంటారు. ఆ కాంతి పుంజం వారిని ఆశ్రయించి ఉంటుంది. ఆ కాంతి దేనివల్ల పెరుగుతుంది, ఆ తేజశక్తి దేనివల్ల పెరుగుతుంది అంటే భగవంతునితో వాళ్ళు మమేకమయ్యేటటువంటి స్థితిని బట్టి ఆ తేజోచక్రం యొక్క శక్తి పెరిగిపోతూ ఉంటుంది. అలా ఎప్పుడూ భగవంతుడి గురించి ఆలోచించేటటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ఇళ్లల్లో వారి నుండి వచ్చేటటువంటి భావనా తరంగముల చేత అపవిత్రమైనటువంటి వాతావరణం అంతా విరిగిపోతూ ఉంటుంది. అందుకే మహాత్ములు ఏదైనా ఇంట్లో అడుగు పెట్టారనుకోండి, భగవంతుడు పరమప్రసన్నుడవుతాడు, ఎంతో సంతోషిస్తాడు, నన్ను నమ్ముకున్నవాడు ఇంట్లోకి వచ్చాడు రాని. అటువంటి వాళ్ళు లోపలకొచ్చినంత మాత్రం చేత అపవిత్రమైన వాతావరణము విరిగిపోతుంది. మురికి నీటిలో ఇండిపి గింజ అని ఉంటుంది. ఆ ఇండిపి గింజని వేస్తే అది మాలిన్యాన్నంతటినీ విరగ్గొడుతూ లోపలికి వెళ్ళి నీటిని శుద్ధి చేసినట్లే మహాపురుషుల నుండి వచ్చేటటువంటి భక్తి తరంగములు, వారి నుంచి వచ్చేటటువంటి తేజస్ తరంగములు అవి వాతావరణాన్నంతటినీ కూడా పరిశుద్ధి చేస్తాయి. అలాగే ఇంట్లో పెళ్లి చేసినా ఉపనయనం చేసినా మనం ఆ ఇంట్లో ఉండవలసినటువంటి రీతిలో వాతావరణాన్ని ఉంచకుండా పాడు చేసుకుని అపవిత్రం చేసుకున్నటువంటి స్థితి ఉంటుంది. ఎప్పుడూ ఎవరినో తిడుతూ ఉండడం, ఎవరినో దెబ్బలాడుతూ ఉండడం, భార్యాభర్తలు తగువులాడుతూ ఉండడం, ఇతరుల్ని నింద చేస్తూ ఉండడం, లౌకికమైనటువంటి వ్యాసాంగం తప్ప ఎంతసేపు పెట్టినా టీవీల్లో అక్కర్లేనటువంటి విషయాలన్నీ వినబడుతూ ఉండడం, ఒక వేళ లేదు పాళ లేదు, దీపాలు పెట్టిన వేళలో మెల్లో మంగళసూత్రాలు పట్టుకు లాగినటువంటి దృశ్యాలు చూడడం, ఆడవాళ్ళు బహు ఆక్రోశంతో మాట్లాడుతున్నటువంటి గట్టి గట్టి అరుపులు వింటూ ఉండడం, సమయం సందర్భం లేకుండా ఇంట్లో ఆ చనిపోయినటువంటి శవాల యొక్క దృశ్యాలు చూపిస్తుంటే వాటిని అన్నింటినీ చూడడం, కత్తులతో పొడుచుకోవడం చూడడం, ఇలాంటివన్నీ చూడడం వల్ల ఏమవుతుందంటే ఉద్వేగం కలుగుతుంటుంది మనసులో. ఆ ఉద్వేగం కలిగినప్పుడు అందులోంచి వచ్చేటటువంటి ఆ భావనా తరంగములు అనారోగ్య వ్యాప్తికి కారణమవుతాయి. అనారోగ్య వ్యాప్తికి కారణమవుతాయి అవి. అవి వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచవు. వాతావరణం ప్రశాంతంగా ఉండాలి అంటే దానికి తగినటువంటి వాతావరణం ఉండాలి. అలా తగినటువంటి వాతావరణం ఉండాలి అంటే సత్వగుణం ఉండాలి. లోపల ప్రశాంతమైనటువంటి స్థితిలో ఉండడానికి కావలసినటువంటి పరికరములు, ఉండడానికి కావలసినటువంటి పరిస్థితి ఉత్పన్నము కావాలి. అలా ఉత్పన్నము కాలేదనుకోండి, దాని వలన అస్తమానము అటువంటివే చూస్తూ అక్కర్లేని విషయాలు చూస్తుంటే ఇంట్లో ఉండేటటువంటి వాతావరణం అంతా అపవిత్రమవుతుంది. అలా అపవిత్రమైపోయినప్పుడు ఒక పెద్ద కార్యక్రమం ఏదైనా చేస్తూ దాంట్లో మంత్రభాగాన్ని సమన్వయం చేసినప్పుడు ఆ మంత్రం పట్టుకోవడానికి తగినటువంటి వాతావరణం ఉండదు అక్కడ. అందుకే పుణ్యాహవాచనం అని ముందు ఒక ప్రక్రియ చేస్తారు. ఆ ప్రక్రియ చేసినప్పుడు ఏం చేస్తారంటే, ఇంట్లో ఇంత పూర్వం వాతావరణం అపవిత్రమైపోయి ఉంది కాబట్టి ఇప్పుడు ఈ కళ్యాణం చేసినప్పుడు, వివాహం చేసినప్పుడు మంత్రముల యొక్క శక్తి చేత ఆ వధూవరులిద్దరికీ కూడా చక్కటి ఆనుకూల్యత సిద్ధించి వాళ్ళు సంతోషంగా దాంపత్యాన్ని నెరపవలసి ఉంటుంది. కాబట్టి దానికి తగిన వాతావరణాన్ని ఏర్పాటు చెయ్యడం కోసం శుద్ధి కొరకు, పవిత్రత కొరకు పుణ్యాహవాచన ప్రక్రియ చేస్తారు. అందులో మూడు కలశలు ఉంచుతారు. ఒకదాన్ని వరుణ కలశ అంటారు. ఉంచి రెండు కలశలు ఉత్తర దక్షిణ దిక్కులుగా పెట్టి ఒకటి తూర్పు దిక్కుగా ఉంచుతారు. ప్రధాన కలశకి దారములు కడతారు. అది గళ్ళు గళ్ళుగా వచ్చేటట్టుగా దారాలతో కలశనంతటినీ కట్టి దాని నిండా నీళ్లు పోస్తారు. నీళ్లు పోసి మామిడి ఆకుల యొక్క చిగుర్లు అంటే చివరి భాగాలు పైకొచ్చేటట్టుగా ముచికలు నీళ్లలో కుండి ఆకుల యొక్క కొసలు పైకొచ్చేటట్టుగా మామిడాకులు మధ్యలో పెడతారు. పెట్టి చుట్టూ ఆకులు వచ్చేటట్టుగా మామిడాకుల గుత్తి పెట్టి దాని మీద కొబ్బరి బొండాన్ని ఉంచుతారు. కొబ్బరి చెట్టుకి నారికేళము అని పేరు. నారికేళము అని దానికి పేరు రావడానికి కారణం ఏమిటంటే సూక్ష్మమైన రంధ్రముల గుండా భూమిలోంటి నీటిని లాగి పై వరకు ఎక్కిస్తుంది.
రెండు, తన చెట్టుకి కాసినటువంటి పువ్వు కానీ కాయ కానీ పెద్ద పెద్ద గెలల రూపంలో ఉండేటట్టుగా ఉంటుంది. ఈ రెండు లక్షణములు ఉన్న కారణం చేత ఆ కొబ్బరి బొండాన్ని నారికేళము అని పిలుస్తారు. ఆ నారికేళాన్ని తీసుకొచ్చి పూర్ణకుంభం మీద ఉంచుతారు. ఉంచి ఇప్పుడు ఈ చుట్టూ ఉండేటటువంటివి, ఈ ఉత్తర దిక్కున దక్షిణ దిక్కున ఉండేటటువంటి రెండు కలశల్ని బా ముఖం వరకు ఎత్తి పట్టుకుని, అసలు యథార్థంగా అయితే దాని ప్రక్రియలో వజ్రాసనం వేసి కూర్చుని ఒక స్థితిలో మంత్రం చెప్పినప్పుడు రెండు చేతులతో బ్రాహ్మణులకు సభకంతటికి నమస్కరిస్తాడు యజమాని. ఆ నమస్కరించినప్పుడు ఈ రెండు కలశల్ని తీసుకెళ్ళి యజమాని చేతికి ఇస్తారు. ఇచ్చినప్పుడు ఒక సంకల్పం చెప్తాడు. ఆయన ఏమని చెప్తాడంటే, గృహ భూభాండ ఆత్మ దేహ ద్రవ్య స్థల పదార్థ వృద్ధ్యర్థం శుద్ధ్యర్థం అభివృద్ధ్యర్థం అభ్యుదయార్థం అనిష్ట నిరసనార్థం పుణ్యాహవాచన కర్మ ఆచరిష్యామి అంటాడు. నేను ఈ పుణ్యాహవాచన ప్రక్రియ దేని కొరకు చేస్తున్నాను అంటే, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇల్లు, దీని చుట్టుపక్కల ఉన్నటువంటి భూమి, ఇక్కడ ఉన్నటువంటి ద్రవ్యము, ఇక్కడ ఉన్నటువంటి పదార్థములు, ఇవన్నీ కూడా శాంతిని పొంది బాగా వృద్ధిలోకి వచ్చేటట్టుగా, ఇవి కర్మయందు ఉపయోగపడేటట్టుగా, వీటి యందు ఉన్నటువంటి దోషం పోవడానికి నేను ఈ పుణ్యాహవాచనం చేస్తున్నాను అంటాడు. ఈ పుణ్యాహవాచనం చేసేటప్పుడు రెండు చేతులలోనూ ఉత్తర దక్షిణ దిక్కుల యందు ఉన్నటువంటి కలశలు ఉంచుతారు యజమానికి. ముఖం వరకు పైకెత్తి కింద పెట్టి రెండు చేతులు ఇలా వేసి పైకెత్తి తీసి ఆ మామిడి కొమ్మల మించి తూర్పు కలశలోకి నీళ్లు పోస్తారు. పోస్తున్నప్పుడు కొన్ని కోరికలు కోరుతారు యజమాని. తుష్టిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, శాంతిరస్తు, వేద సమృద్ధిరస్తు, ధర్మ సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు, అనిష్ట నిరసనమస్తు అని నాకు ఇదిగో ఈ కర్మ చేసినప్పుడు తూర్పు కలశలో నీళ్లు పోసి పోసినటువంటి కారణం చేత ఆ నీటిని భగవంతుడు ఆవహిస్తాడు. తజ్జలాన్ అని భగవంతుడికి పేరు. నీటిని ఆశ్రయించి ఉంటాడు ఆయన. కాబట్టి ఇప్పుడు నేను పోసినటువంటి ఉదకధార తూర్పు కలశంలో పడింది. ఈ కలశలోని నీరు ఎక్కడెక్కడ చల్లానో అక్కడక్కడ శాంతిరస్తు. ఇంతకుముందు అపవిత్రమైన వాతావరణం ఉంటే విరిగిపోవాలి. తుష్టిరస్తు, పుష్టిరస్తు, శాంతిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు. ఇంట్లో చక్కగా కొడుకులు పుట్టాలి, ధనధాన్యములు చేకూరాలి, ఉత్తరోత్తర అభివృద్ధి చెందాలి, వేదము నిలబడాలి, వేదము చెప్పినటువంటి క్రియ నేను ఆచరించగలిగినటువంటి వాణ్ణై ఉండాలి, శాంతి కలగాలి, అరిష్టములు అంటే జరగకూడనివి ఏ ఉన్నాయో అటువంటివి జరగకుండా ఉండుగాక అని ఇప్పుడు ఆ తూర్పు కలశలో పోసినటువంటి నీటిని మామిడి మండతో తీసి ఇంటి నిండా చల్లుకుంటారు. తన మీద చల్లుకుంటాడు, తన బిడ్డల మీద చల్లుతాడు. అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి అపవిత్రమైన వాతావరణము ఏది ఉందో ఆ వాతావరణం అంతా కూడా దాని వలన తొలగిపోతుంది. దాన్ని పూర్ణకుంభము అంటారు. నీటిని పోసి పైన కొబ్బరి బొండాన్ని ఉంచిన కారణం చేత పూర్ణకుంభం అంటారు. పూర్ణకుంభం ఏదైనా దేవాలయానికి పెద్దలు వచ్చినప్పుడు వీధి గుమ్మం వరకు తీసుకెళ్ళి ఆ పూర్ణకుంభం చేత్తో పట్టుకుని పురుష సూక్తాది మంత్రములతో పెద్దల్ని ఆహ్వానం పలికి లోపలికి తీసుకొస్తారు. పూర్ణకుంభం బయటికి వచ్చింది అంటే గుర్తేమిటంటే లోపల ఉన్నటువంటి పరమాత్మ అంతటి నా భక్తుడు వచ్చాడు, వాడు లోపలికి వచ్చే వరకు నేను ఆగలేను, అందుకని నేనే వెళ్ళి వాడికి స్వాగతం పలుకుతానని ఆయనే బయలుదేరి వచ్చినట్టు. అందుకే పూర్ణకుంభం ఎవరికి పెట్టాలి అంటే అసలు ఆ పూర్ణకుంభం గురించి తెలిసున్న వాళ్ళకి పెట్టాలి తప్ప ప్రతివాడికి పూర్ణకుంభం ఇవ్వకూడదు. పూర్ణకుంభం పట్టుకొస్తే చెప్పులు ఇప్పి పూర్ణకుంభాన్ని రెండు చేతులతో ముట్టుకోవాలి. అంటే దేవాలయంలో ఉన్నటువంటి స్వామి ఎదురొచ్చారు కాబట్టి ఆ స్వామి పాదములు ముట్టుకుని నమస్కారం చేసి పూర్ణకుంభానికి వెనక నడవాలి. పూర్ణకుంభం లోపలికి వెళ్తుంది, తాను లోపలికి వెడతాడు. కాబట్టి మనం పరమమంగళప్రదంగా భావించేటటువంటి పదార్థములలో ఒకటి పూర్ణకుంభం. అందుకే ఆ పూర్ణకుంభాన్ని శుభసూచనగా వేస్తూ ఉంటారు. మనకి కొన్ని మంగళప్రదమైన గుర్తులు ఉన్నాయి శాస్త్రంలో. అవి ఎప్పుడైనా ఎక్కడైనా కనపడ్డాయి అంటే, అటువంటి గుర్తు వేసి ఉంది అంటే అది ఉత్తినే పోదు, మంగళాల్ని తీసుకొస్తుంది. అలా తీసుకురాగలిగినటువంటి వాటిలో ఒకటి పూర్ణకుంభం. పూర్ణకుంభం యొక్క ముద్ర ఉన్నంత మాత్రం చేత శోభస్కరం అవుతుంది. అలాగే రెండవది స్వస్తిక్ మార్క్, స్వస్తిక్ గుర్తు వేస్తూ ఉంటారు. అది ఎక్కడ ఉంటుంది అంటే లక్ష్మీదేవి యొక్క పాదముల అడుగు భాగంలో ఉంటుంది. పాణీ పద్మదళాకారౌ పాదౌ తే స్వస్తికాయుతౌ అంటాడు భవిష్యోత్తర పురాణంలో నారద మహర్షి. నీ పాదములయో స్వస్తిక్ ముద్రలు ఉన్నాయమ్మా, నువ్వు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మివి అంటాడు. అందుకే పెళ్లి చేసినప్పుడు పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి మధ్యన పట్టినటువంటి తెర మీద ఇంకా ఏవీ వ్రాయకూడదు, ఒక్క స్వస్తిక్ గుర్తు ఒక్కటే వెయ్యాలి. స్వస్తిక్ గుర్తు అంత మంగళప్రదం. ఎప్పుడైనా ఏదైనా ఒక ప్రాంగణంలో భగవత్ శక్తి నిండి నిబిడీకృతం అవ్వాలి అంటే అది పరమమంగళప్రదంగా దాన్ని అలంకారం చెయ్యాలి అంటే పూర్ణకుంభం యొక్క ముద్ర, స్వస్తిక్ యొక్క ముద్ర, ఇటువంటివి పరమ పవిత్రమైనటువంటి వస్తువులు కొన్ని లోకంలో ఉన్నాయి. అటువంటి వాటికి సంబంధించినటువంటి ముద్రలే వేయవలసి ఉంటుంది.
పూర్ణకుంభం అంత గొప్పది. పూర్ణకుంభాన్ని దేనికి వాడతాము అంటే ఇంట్లో ఉన్నటువంటి అపవిత్రమైనటువంటి వాతావరణాన్ని పోగొట్టి, తన తనని పట్టి ఉన్నటువంటి అపవిత్రతని పోగొట్టుకుని, తన ఇంట్లో ఉన్నవారికి ఉన్నటువంటి అపవిత్రతని పోగొట్టి, ముందు ఇంటికి పరిశుద్ధి కల్పించి అక్కడ ఉచ్చాటన చేయబడినటువంటి మంత్రముల వలన దేవతల యొక్క అనుగ్రహము ఆ వాతావరణమునందు ప్రవేశించడానికి కావలసినటువంటి ఆనుకూల్యతని సిద్ధింపచేయుట కొరకు పూర్ణకుంభాన్ని ఏర్పాటు చేస్తారు. అటువంటి పూర్ణకుంభం ఇంట్లో పెట్టుకుని ఇంట్లో నీళ్లు చల్లుకుంటున్నావు, నీ బిడ్డల మీద చల్లుతున్నావు, నీ మీద చల్లుకుంటున్నావు, వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నావు. ఆ పూర్ణకుంభం మంచిదే, ఏ పెళ్లి చేసే ముందో చేస్తావు. ఆ పూర్ణకుంభం కాదు, అసలు నువ్వే పూర్ణకుంభం అయిపోవాలి. అసలు ఆ పూర్ణకుంభం ఎలా అవ్వాలో శంకరాచార్యుల వారు చెప్తున్నారు. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పట్టుకోగలిగితే అసలు సాధన ఎందు ఇది ఒక పెద్ద విశేషమైన మలుపు తిప్పుతుంది. ఓ ఇలా బ్రతకాలన్నమాట అని అర్థమవుతుంది. ఆయన అంటున్నారు, భక్తో భక్తి గుణావృతే ముదమృతా పూర్ణే ప్రసన్నే మనఃకుంభే సాంబతవాంగ్రి పల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం అన్నారు. ఇప్పుట మొట్టమొదట పూర్ణకుంభం తయారు చేయాలంటే ఒక కలశ పాత్ర ఉండాలి. ఆ కలశకి ముందు దారాలు చుట్టాలి. నీళ్లు పోసేశాక దారాలు చుట్టడం కుదరదు, ఒలికిపోతాయి. ముందు పాత్ర పట్టుకుని దాన్ని ఉంచి దారాలు చుడతారు. గళ్ళు గళ్ళుగా గళ్ళు గళ్ళుగా వచ్చేట్టుగా చుట్టాలి కొత్త దారం. ఆయన అంటున్నారు, ఇక్కడే ఉంది ఒక కలశ. ఆ కలశని దారాలకు చుట్టు. ఏమిటా కలశ? మనస్సే కలశం. ఇక్కడ ఉన్నటువంటి నా మనస్సు అనబడేటటువంటి కలశానికి దారాలు చుట్టాలి. ఏమిటా దారా దారాలు? భక్తో భక్తి గుణావృతే. దానికి చుట్టవలసినటువంటి దారాలు భక్తి అనబడేటటువంటి దారాల్ని చుట్టాలి. భక్తి అన్న మాటకు అర్థం చాలామంది ఏమనుకుంటారంటే, భక్తి అంటే పొద్దున్న లేచి దీపం పెట్టడం, ఏదో కాసిన తులసి దళాలో మారేడు దళాలో పువ్వులో తీసుకొచ్చి భగవంతునికి సమర్పించడం, నీరాజన మంత్ర పుష్పాలు చెప్పడం, ఇదంతా భక్తి అనుకుంటారు. నేను తప్పని కానీ అలా చెయ్యవద్దని కానీ నేను సిద్ధాంతీకరించట్లేదు. కానీ అసలు భక్తి అన్న మాటకి అర్థం ఏమిటంటే నిషిద్ధ కర్మ యొక్క భంజనము, విహిత కర్మాచరణమునందు అనురక్తి, ఈ రెండు ఎవరి యందు ఉంటాయో వాడు భక్తి తత్పరుడు అని పిలుస్తుంది శాస్త్రం. తప్ప పూజామందిరంలో నేను నాలుగు గంటలు కూర్చుంటానండి అంటే ఆ ఒక్క కారణానికి భక్తుడు అని చెప్పడం సాధ్యం కాదు. ఎందుచేతంటే రావణాసురుడు కూడా చాలా పెద్ద పూజ చేస్తాడు. నియుజ్యమానాసుగజాసుహస్తాసకేశ్చరాత్పల పత్రహస్తాః బభూవ దేవీ చ కృతాసు హస్తా లక్ష్మీస్తథా పద్మిని పద్మహస్తా అన్నారు వాల్మీకి మహర్షి. లక్ష్మీదేవిని రెండు ఏనుగులు బంగారు పాత్రలతో పద్మ కింజిల్కములు వర్షం చేసి అభిషేకం చేస్తున్నట్లుగా ఉన్నటువంటి మూర్తికి పుష్పక విమానంలో పూజ చేస్తాడు. అంత పూజ చేస్తాడు లక్ష్మీదేవికి. ఎక్కడుంటుంది లక్ష్మి? ఆ విగ్రహంలో కాదు. గృహలక్ష్మి గృహే గృహే. ఎక్కడుంటుంది లక్ష్మీదేవి అంటే ఇదిగో వీళ్ళందరూ లక్ష్మీదేవి యొక్క ముఖాలే. నా భార్య ముఖం కూడా లక్ష్మీ స్వరూపమే. అందరూ సువాసినుల యొక్క ముఖములు లక్ష్మీ రూపములే. కాబట్టి లక్ష్మీదేవిని ఎక్కడ చూడాలి? నేను నా ఇంటి తలుపు తీసి బయటికి వస్తే అలా మేడ మీద నిలబడితే ఎదురుగుండా వెడుతున్నటువంటి సువాసినులు ఎవరు కనపడతారో వాళ్ళందరూ లక్ష్మీ స్వరూపాలే. నేను వాళ్ళ పాదాల వంక చూసి మనసులో ఒక్క నమస్కారం చేశాను అనుకోండి, ఆ నమస్కారాలు లక్ష్మీదేవికే అందుతాయి. అంతేకాని పూజా మందిరంలో కూర్చుని పూజ చేసి బయటికి వచ్చి కనపడినటువంటి ప్రతి ఇల్లాల్లో ఆడతనం చూసి వెకిలి బుద్ధితో ప్రవర్తించాను అనుకోండి, అప్పుడు ఆ లక్ష్మీ పూజ ఎందుకు పనికొస్తుంది? పనికిరాదది. భక్తో భక్తి గుణావృతే అన్న మాటకు అర్థం ఏమిటంటే, నువ్వు ఎంత పూజ చేశావు అన్నదాన్ని బట్టి భక్తుడని పిలవరు. పూజ చేయవలసిందే, మంచిదే, తప్పకుండా చెయ్యాలి. కానీ ఎందుకు చేస్తాడు పూజ అంటే ముందు రెండు కారణములు ఉంటాయి. ఆ రెండు కారణములు తెలిసి ఉండాలి. మొట్టమొదటిది నిషిద్ధ కర్మ భంజనము ఎవడు చేస్తాడో వాడు భక్తి తత్పరుడు. నేను మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి, నేను వాళ్ళిద్దరినీ పిలిచి, ఒరే నాయనా, ఎప్పుడు లంచం పుచ్చుకోకు, వద్దు, భగవంతుడు నీకు ఎంత ఇచ్చాడో ఆ జీతంతో తృప్తిగా జీవనం చెయ్యి అని చెప్పాను అనుకోండి. ఒకడు లంచాలు పుచ్చుకొని పెద్ద గండబేరుండ వంచున్న పంచి ఒకటి తీసుకొచ్చి నాకు పెట్టాడు అనుకోండి. ఇంకొకడు పరమ పవిత్రంగా భగవంతుడిచ్చిన దాంతో కష్టపడి ఉద్యోగం చేసి సంపాదించిన దానితో తృప్తిగా జీవనం చేస్తున్నాడు. వాడు ఓ రెండు వేళ్ల వెడల్పున్నటువంటి అంచున్న పంచె పట్టుకొచ్చి పెట్టాడు. నేను ప్రీతితో ఏ కొడుకు ఇచ్చిన పంచె పుచ్చుకుంటాను? ఇద్దరూ కొడుకులే, ఇద్దరు కొడుకుల మీద ప్రేమ ఉంటుంది, అందులో ఇంకా అనుమానం ఏం లేదు. కానీ ఏ కొడుకును చూస్తేనే సంతోషిస్తాను. నేను ఏ ఇటువంటి పని చెయ్యవద్దు అని ఏ కొడుకు ఏ కొడుకులతో చెప్పినప్పుడు ఏ కొడుకు దాన్ని పాటించాడో వాడి మీద నాకు ఎక్కువ ప్రీతి ఉంటుంది. వద్దు అన్న పని చెయ్యకుండా ఉన్నవాడు ఎవడున్నాడో వాడంటే నాకు ఎక్కువ ఇష్టం కాదు.
మిగిలినవన్నీ చేసినా వద్దన్న పనులే వాడు చేస్తుంటాడు అనుకోండి, వాడు ఎంత డబ్బు తానివ్వండి, ఎంత నా కాళ్ళు పట్టనివ్వండి, నాకు వాడి పట్ల విముఖతగా ఉంటుందా ఉండదా? ఏమిటో వీడు ఇలా జీవిస్తూ ఉంటాడు, వీడు చెప్పిన మాట విండు, అన్ని ప్రమాదకరమైన పనులన్నీ చేస్తుంటాడు, ఓ పొద్దున్నలే వాడు స్నానం చేయడు, ఓ భగవంతుడి దగ్గర ఓ నమస్కారం పెట్టడు, ఓ పెద్దలు చూస్తే గౌరవించడు, ఓ వినయం లేదు, ఏమిటో ఎంత డబ్బు సంపాదిస్తే ఆవిడకి కావాలి, నాన్నగారండి నాన్నగారండి అని నా దగ్గరికి వస్తే ఏం కావాలి, ఎందుకది? వాడికి జీవనం లేదు, సరైన విధానం లేదు వాడికి అని నేను బాధపడతానా పన్నా? అలాగే నిషిద్ధ కర్మ భంజనము అంటే భగవంతుడు ఇటువంటివి నువ్వు చెయ్యవద్దు అని వేదంలో చెప్పాడు. నువ్వు చెయ్యవద్దు అన్న పనిని చెయ్యడం మానకుండా చేసినంతకాలం భక్తితో ఉన్నానని చెప్పడం సాధ్యం కాదు. దాని వలన నీకు ఎంత ప్రయోజనం కలగని, ఈశ్వరుడే కావాలి అని నిజంగా నీకు త్రికరణ శుద్ధిగా ఉంటే వాటిని వదిలిపెట్టడం కష్టం కాదు. అక్కడ ఏదో లోపం ఉంటే ఎన్ని కారణాలైనా చెప్పి వాటిని పట్టుకోవడానికి ఇబ్బంది ఉండదు. నిషిద్ధ కర్మని భంజించడం అంటే వద్దన్న పని, ఈశ్వరుడు వద్దు అని ఎక్కడ చెప్పాడు? వేదంలో చెప్పాడు. వేదంలో ఈశ్వరుడు ఇటువంటి పనులు చెయ్యవద్దు, తెల్లవారుజామున నిద్రపోకు, ప్రదోష వేళలో నిద్రపోకు, తల్లిదండ్రుల్ని గౌరవించు, పెద్దలు కనపడితే వినయంతో నమస్కారం చెయ్యి, అహంకారంతో ప్రవర్తించకు, అక్రమమైనటువంటి ధనార్జన చెయ్యవద్దు, ఇవన్నీ చెప్పాడు పరమాత్మ. చెప్తే ఇందులో ఆయన చెప్పినటువంటిది ఒక్కటీ ఆచరించకుండా మన ఇష్టం వచ్చినట్లుగా మనం జీవనం చేస్తున్నాం అనుకోండి, అప్పుడు భగవంతుని యొక్క ప్రీతికి ఎలా కారణమవుతో ఆయన వద్దన్న రీతిలో ప్రవర్తించి ఎంత తీసుకొచ్చి నువ్వు పూజ చేస్తే ఆయన సంతోషిస్తాడు? ఆయన చాలా బాధపడతాడు. ఏం ఉపయోగం రా? గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యై చేతఃసరసిజముమానాద భవతే సుఖేనావస్థాతుం జనైహ నజానాతి కిమహో అంటాడు శంకర భగవత్పాదులు శివానందలహరి చేస్తూ అంటారు. ఎందుకు నిన్నెవరు తెమ్మన్నారు రొట్టంతా? అవన్నీ అక్కర్లేదు, ఆయన చెప్పినట్లు బ్రతకడం నేర్చుకో. నిషిద్ధ కర్మను భంజించుట, విహిత కర్మను ఆచరించుట. ఈశ్వరుడు ఏది చేయమన్నాడో అది చెయ్యి. తెల్లవారుజామున లే లే, స్నానం చెయ్యి చెయ్యి, పెద్దలు కనపడితే వినయంతో నమస్కారం చెయ్యి చెయ్యి. ఆయన ఏమి చెయ్యమని చెప్పాడో అవి చెయ్యడంలో లోపం చేయకు. ఆయన ఏవి చెయ్యొద్దని చెప్పాడో అవి చెయ్యకుండా ఉండడం నేర్చుకో. ఈ రెండూ నేర్చుకుంటే ఈశ్వరుడు కాపాడతాడు. దానికి భక్తి అని పేరు.
అందుకే మీకు ఈ భక్తి ఏర్పడడానికి మొట్టమొదట ఉండవలసినటువంటి లక్షణం ఏమిటో తెలుసా? అసలు వాడు ఉన్నాడన్న నమ్మకం ఒకటి ఉండాలి. ఆ నమ్మకం ఎలా ఉంటుందంటే ఉండి ఉండకుండా ఉంటుంది. చాలా చోట్ల ఎలా ఉంటుందంటే అది ఖచ్చితంగా ఉంది అని చెప్పడం కష్టం. ఉంది అని చెప్పలేరు, లేదు అని చెప్పలేరు. రెండిటికి మధ్యలో సతమతం అవుతూ ఉంటాడు. ఉన్నాడంటాడు, పూజా మందిరంలో పూజలు చేస్తాడు. ఉన్నాడంటాడు, చెయ్యకూడని పనులన్నీ చేస్తూ ఉంటాడు. మరి ఉన్నాడన్నది నిజమైతే వద్దన్నం ఎందుకు చేస్తావు? ఉన్నాడన్నది నమ్ముతున్నావు అను పూర్తిగా నమ్ముదా ఉంటే మరి పూజలు చేస్తున్నావు. ఉన్నాడని నమ్ముతున్నావా? ఉన్నాడని నమ్మినా నీ అంత నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నావా?